ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం నియోజకవర్గానికి చెందిన ఐదు మండలాల తెలుగుదేశంపార్టీ అధ్యక్షులను పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ప్రకటించారు. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు కమిటీల ప్రకటన ఆలస్యమైనప్పటికీ ఇప్పుడు రాష్ట్రం నుంచి స్పష్టమైన ఆదేశాలు రావడంతో అధికారికంగా ఈ జాబితాను ప్రకటించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు ఎన్నికైన మండల అధ్యక్షులను పార్టీ కార్యాలయంలో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నూతన అధ్యక్షుల పేర్లను ప్రకటించారు. యర్రగొండపాలెం మండల అధ్యక్షులుగా చిట్వాల వెంగళరెడ్డి, పుల్లల చెరువు మండల అధ్యక్షులుగా పోట్ల గోవిందు, దోర్నాల మండల అధ్యక్షులుగా షేక్ మాబు, త్రిపురాంతక మండల అధ్యక్షులుగా మేకల పలరాజు యాదవ్, పెద్దర వీరుడు మండల అధ్యక్షులుగా మెట్టు శ్రీనివాస్ రెడ్డి ఎంపికైనట్లు ఎరిక్షన్ బాబు ప్రకటించారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ నూతన కమిటీలు నేటి నుంచి బాధ్యతలు స్వీకరిస్తున్నాయన్నారు. పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలని, కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు మధ్య విస్తృతంగా ప్రచారం చేయాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ శక్తిని చాటుకోవాలని అందరికీ పిలుపునిచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు చైర్మన్ చేకూరు సుబ్బారావు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.